మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ భూమి పైన దేవతలు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. సాధారణమైన మనిషికి దేవతాతత్వం రాలేదు. దేవతాతత్వం రాలేదన్నది ఎలా తెలుసుకోవాలి? దేవతాతత్వం ఒక మనిషికి వచ్చినప్పుడు సాక్షాత్తు దేవుడే అవుతాడు, అంటే భగవంతుడే అవుతాడు. దేవతాతత్వం రాలేదు అనేది ఎలా తెలుసుకుంటే, తెలిస్తే ఎలా తెలుస్తుంది, ఎలా తెలుసుకోవాలి తెలుసుకుందాం. దానికన్నా ముందు కొన్ని విషయాలు చెప్పాలి. విఘ్నేశ్వరుడికి నిమజ్జనం చేసినప్పుడు చాలా మూర్ఖత్వంగా ప్రవర్తించే వ్యక్తులు సిద్ధి బుద్ధి వినాయకుడు మార్కెట్లో ఆ రూపాలు పెడతారు. నిమజ్జనం సిద్ధి బుద్ధి వినాయకుడికి నిమజ్జనం చేసినప్పుడు అక్కడ సిద్ధిని ఒక రాక్షసుడు లాంటి వ్యక్తి సిద్ధిని బుద్ధిని ముద్దులాడుతాడు. చాలా అసహ్యంగా. ఒక సాక్షాత్తు విఘ్నేశ్వరుడి భార్య తనని అంత ఘోరంగా అలా ప్రవర్తించడు. నిమజ్జనం చేస్తున్నప్పుడు విఘ్నేశ్వరుడికి విఘ్నేశ్వరుడి పైన కాలు పెట్టి నాట్యం చేసినట్టు అంత ఘోరంగా నిమజ్జనం చేస్తున్నారు. పైనుంచి తోసేసి ముక్కలు చేసేసి నిమజ్జనం చేస్తున్నారు. అంటే ప్రజల డబ్బు దండుకొని వాళ్ళు తిన్నంత తినడానికి, తాగి తందనాలాడటానికి ప్రజల డబ్బుని తీసుకొని మార్కెట్లోని వినాయకుల్ని పెడతారు. అయితే తన వాళ్ళు అక్కడ తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు ఇలా పెడతారు, ఉంచుతారు మార్కెట్లో వినాయకుడు. అవి అయిపోగానే నిమజ్జనం చేసినప్పుడు ఎలాగ పడితే అలాగా నిమజ్జనం చేసేస్తారు. అంటే ఇంత పాపం. అయితే ఇవన్నీ ఒక చిట్టా మాత్రం ఉంటుంది వీళ్ళు చేసే పాపాలకి. వీళ్ళు రోడ్డు మీద ముష్టివ్యాధితో అడుక్కునే జన్మ లభిస్తుంది, లేదా భయంకరమైన జంతువు జన్మ కూడా లభిస్తుంది. వీళ్ళ శిక్షలు మామూలుగా పడవు. చచ్చేటప్పుడు కళ్ళు మిల్లు తెలియకుండా భగవంతుడు ఒక మట్టితో సమానం పోల్చిన పోల్చినప్పుడు వీళ్ళు కూడా ఆ మట్టితోనే సమానం. అర్థమైందా? నిమజ్జనం ఇప్పుడు చేస్తున్నామంటే ఒక మట్టి బొమ్మ వినాయకుడినే తయారు చేశాం. ప్రాణప్రతిష్ఠ చేస్తారు, తర్వాత నిమజ్జనం చేస్తారు. ఇప్పుడు ఒక తల్లి కడుపులో ఒక పసిపిల్లాడు, పసిపిల్ల పుడుతుంది. తన కూడా తన గర్భంలోని శరీరాన్ని తయారు చేస్తుంది, ప్రాణం పోస్తుంది ఒక తల్లి. తను వంద సంవత్సరాలు పూర్తి అయిపోయాక ఆ మట్టిలోనే కలిసిపోతుంది. ఈ బూడిద తీసుకెళ్ళి ఆ చెరువులోనే వేస్తారు, ఆ నదుల్లోనే కలుపుతారు. అదే నదిలో కారిన బూడిద కలుపుతారనమాట. గంగాజలం, గంగా నది. అర్థమైందా? వీళ్ళకి అది తెలియలేదు. చదువు సంధ్య జ్ఞానం ఏమీ లేదు. అందుకు అంత ఘోరాతి ఘోరంగా ప్రవర్తించారు. అర్థమైంది కదా? చేసిన పాపం మూట కట్టుకోవాల్సిందే. ఒక మనిషికి దేవతాతత్వం ఇలాంటి మనుషులకి రాలేదు, వాళ్ళకి రాక్షసతత్వం వచ్చింది. సాధారణమైన మనుషులు, మంచిగా ఆలోచించే మనుషులు, వాళ్ళకి వాళ్ళకి కూడా పూర్తిగా రాలేదని తెలుసుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు చెప్తాను. ఒక మనిషికి దేని మీద ఆశ అనేది ఉండకూడదు. డబ్బు మీద, ఆస్తి మీద, అంతస్తు మీద, ఒక మనిషి మీద కూడా ఆశ ఉండకూడదు. ఒక మనిషి మీద కూడా స్వార్థం ఉండకూడదు. అదే అదే ఒక దేవతాతత్వం. మన మీద మనకి నమ్మకం ఉండాలి, మన మీద మనకి ఆలోచన ఉండాలి. అది మన స్వార్థం కాదు. మీకు అర్థమైందా? మన మీద మనకి ఏముండాలి? భక్తి ఉండాలి, గౌరవం ఉండాలి. దైవతత్వాన్ని గ్రహించి ఆ దైవతత్వంలా మనం కూడా ఉండాలి. అందరి అందరినీ గౌరవ మర్యాదలతో గౌరవించి వాళ్ళు చెడుగా ప్రవర్తించినా మనం మంచిగా ప్రవర్తించాలి. వాళ్ళు తప్పుదారుల్లో వెళ్ళినా వాళ్ళకి బుద్ధి చెప్పాలి. మనం ఆలి దారిలో తప్పుదారిలో మనం వెళ్ళకూడదు. ప్రతిదీ మంచిగా ఆలోచిస్తూ వెళ్ళాలి. కష్టం వచ్చినా మనలో మనమే భరించి బాధని అనుభవిస్తూ మళ్ళీ ఆ భగవంతుడి పాదాలు పట్టుకుంటూ భ భగవంతుడి తత్వాన్ని గ్రహించాలి. సమస్యలు మనుషులు తీరుస్తారా అంటే సమస్యలు తీర్చేదే భగవంతుడు. మనిషి రూపంలో పంపించి ఆ మనిషి ఆ మనిషి ద్వారాగే మనని సమస్యల నుంచి బయటికి నెట్టేస్తాడు. కాబట్టి మీరు ఇక్కడ ఈ లక్షణాలు దేవతా లక్షణాలు, ఈ లక్షణాలు మీకుందో లేదో తెలుసుకోండి.
ఇంకా చాలా ఉన్నాయి తత్వాలు, దేవతా తత్వాలు. కాకపోతే అది ఒక ప్రత్యేకంగా నేను చెప్తాను. చాలా చాలా ఉన్నాయి. ఇవి మూడు నాలుగు మాత్రమే కాదు, చాలా ఉన్నాయి. అది మరొక వీడియోలో మీకు చాలా చక్కగా వివరించి చెప్తాను. ప్రస్తుతానికైతే ఇది ఇలా జరగడం వల్ల ఈ వీళ్ళనే రాక్షసులు అంటారు. అర్థమైంది కదా? ఓకే, ఇంకా చెప్తాను మరొక వీడియోలో చాలా వివరంగా చెప్తాను. ఇది దేవతాతత్వం ఇలా ఉంటుందన్నమాట. అట్ మీకు అర్థమైంది కదా? మరొక వీడియోలో మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.